Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా ఫ్రెండ్స్ మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగున్నారా? ఈ రొటీన్ వచ్చి సాటర్డే రొటీన్ ఫ్రెండ్స్. ఉదయం నుంచి ఆఫ్టర్నూన్ రొటీన్ ఫ్రెండ్స్. నేను ఊరు నుంచి మామిడికాయ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. అది కట్ చేసుకున్నాను. సాల్ట్ కారం వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బాగుందని ఫ్రెండ్స్. పులుపుగా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? పులుపు అంటే మీకు ఇష్టమా ఫ్రెండ్స్?
నేనైతే అన్ని చెట్లు పెట్టింటాను ఫ్రెండ్స్. చూడండి, అల్వేరా ఉంది ఫ్రెండ్స్. మా ఇంటి పక్కలోనే శివన్ టెంపుల్ ఉంది ఫ్రెండ్స్. వాళ్ళైతే డైలీ 6 o'clock లేసి సాంగ్స్, దేవుని పాటలు వేస్తారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఇంకా నీళ్ళు చల్లి రంగోలి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదంతా నిన్న వేసినాను ఫ్రెండ్స్ రంగోలి. ఇప్పుడు నీళ్ళు చల్లి రంగోలి వేసుకుంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఇంకా నీళ్ళు చల్లి రంగోలి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదంతా నిన్న వేసినాను ఫ్రెండ్స్ రంగోలి. ఇప్పుడు నీళ్ళు చల్లి రంగోలి వేసుకుంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే ఇంకా నిద్రపోతూనే ఉంటారు ఫ్రెండ్స్. వాళ్ళకైతే మంత్లీ టెస్ట్ ఫ్రెండ్స్. వాళ్ళని లేపియాలి ఫ్రెండ్స్. హాసిని లేయమ్మా, హాసిని లేవు రా, చేతు లేవురా. చూడండి, మా అబ్బాయి ఎప్పుడు లేస్తారు ఫ్రెండ్స్. మా అమ్మాయి అయితే నిద్రపోతూనే ఉంటుంది ఫ్రెండ్స్. వాళ్ళకి మంత్లీ టెస్ట్ చదవాలి ఫ్రెండ్స్. లేయ హాసిని లేయి. చూడండి సౌండ్ ఎట్లా చేస్తుందో. భలే కోపం ఫ్రెండ్స్ మా అమ్మాయికి. చూడండి ఫ్రెండ్స్, మా అబ్బాయి హాయ్ అంటాడు వానికి. బాయ్ అని చెప్పి ఇంకా నిద్రపోతుంటాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా అబ్బాయి అయితే హోంవర్క్ రాసుకుంటాడు ఫ్రెండ్స్. వాళ్ళకంతే మంత్లీ టెస్ట్ ఫ్రెండ్స్. మా అమ్మాయి నిద్రపోతానే ఉంది ఫ్రెండ్స్. మా అమ్మాయికి చలి అని నిద్రపోతానే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా అబ్బాయి.
హాయ్ ఫ్రెండ్స్, లేచిన నేనైతే లేచి హోంవర్క్ బాయ్.
మా అమ్మాయి అయితే నిద్రపోయి లేచింది ఫ్రెండ్స్, లేచి వచ్చింది ఫ్రెండ్స్. హాయ్ అని చెప్పు హాసిని, హాయ్ అని చెప్తాను ఫ్రెండ్స్. భలే కోపం ఫ్రెండ్స్.
హలో ఫ్రెండ్స్, ఈరోజు కందిగింజల్లో మసాలా కర్రీ తయారు చేసుకుంటాం రాండి ఫ్రెండ్స్. నేనైతే 250 గ్రాము కందిగింజలు తీసుకున్నాను. వన్ టైం కడుక్కున్నాను. పొటాటో హాఫ్ కిలో తీసుకున్నాను, కట్ చేసుకున్నాను, వాటర్లో వేసుకున్నాను. కట్ చేసిన టమోటో, కట్ చేసిన ఆనియన్, అల్లము, వెల్లుల్లి, ఒక స్పూను చిల్లీ పౌడర్, ధనియాల పొడి, పట్టా లవంగం, గరం మసాలా, కట్ చేసిన కొత్తిమీరకు, పచ్చిమిర్చి తురిగి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ అంటించుకున్నాను, కడాయి పెట్టుకున్నాను. కడాయి వేడెక్కిన తర్వాత 2 స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత పట్టా లవంగం వేసుకుంటున్నాను. ఇప్పుడు కట్ చేసిన ఉల్లిపాయలను వేసుకుంటున్నాను. 1 టైం కలుపుతున్నాను. ఇప్పుడు ఆనియన్ ఉడికిన తర్వాత అల్లము వెల్లుల్లి వేసుకుంటున్నాను. వేసుకొని 1 టైం కలుపుతున్నాను. ఇది పచ్చి వాసన లేకుండా ఉండేనట్లు ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి అల్లం ఉడికిన తర్వాత పచ్చిమిర్చి 3 తీసుకున్నాను, వేసుకుంటున్నాను. ఇప్పుడు కట్ చేసిన టమోటాను వేసుకుంటున్నాను. వేసుకొని కలుపుతున్నాను. ఈ కుర్మా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇడ్లీకి, ముద్దకి, రైస్కి చాలా మసాలా కుర్మా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కందికాయల సీజన్ దాని ఫ్రెండ్స్, మనం ఉన్నప్పుడు మనం చేసుకోవాలా. ఇప్పుడు టమాటా ఉడికిన తర్వాత కందిగింజలు కొంచెం తీసుకుంటున్నాను, వేసుకుంటున్నాను. నేనైతే 1 కిలో 50 రూపీస్ ఇచ్చి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా చేస్తే చాలా బాగుంటుంది ఈ కుర్మా. ఇప్పుడు 1 టైం కలుపుతున్నాను. ఇది గింజలు ఉడకాలి ఫ్రెండ్స్. 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది పచ్చిదాన స్మెల్ లేకుండా ఉండేనట్లు చూడాలి ఫ్రెండ్స్.
కట్ చేసిన కొత్తిమీర తీసుకుంటున్నాను. తీసుకొని టైం కలుపుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు చలి ఎక్కువ దాని ఫ్రెండ్స్, చలి ఎక్కువ, మంచు ఎక్కువగా పడుతుంది దాని ఫ్రెండ్స్. వన్ టైం కలుపుతున్నాను. ఇప్పుడు నేనైతే 5:30కి లేసాను ఫ్రెండ్స్. బయట వెళ్తే చలి అని ఉన్నాను ఫ్రెండ్స్. ఇంకా బయట వెళ్ళి నీళ్ళు చల్లి రంగోలి వేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు 1 స్పూన్ చిల్లీ పౌడర్ తీసుకొని ఉంటున్నాను, కొన్ని వేసుకుంటున్నాను. ధనియాల పొడి 1 స్పూన్ తీసుకుంటున్నాను. గరం మసాలా 1 స్పూన్, హాఫ్ స్పూన్ తీసుకుంటున్నాను. తీసుకొని వన్ టైం కలుపుతున్నాను. ఉడికిన తర్వాత ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని దీన్ని ఆరబెట్టుకొని మిక్సీకి వేసుకోవాలి ఫ్రెండ్స్. గ్యాస్ నేను ఆఫ్ చేసుకుంటున్నాను. ఆరబెట్టి మిక్సీకి వేసుకుంటాం దాన్ని ఫ్రెండ్స్. ఇప్పుడు అది ఆరే లోపల కంది గింజలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉదయం లేస్తే టైం అంతా వేస్ట్ చేయకూడదు ఫ్రెండ్స్. ఇంకా నీళ్ళు చల్లి రంగోలి వేసుకోవాలా, పిల్లల్ని లేపియాలా. మా పిల్లలకంటే మంత్లీ టెస్ట్ ఉంది, వాళ్ళని చదివిపియాలా. ఒక్క నిమిషం టైం లేదు ఫ్రెండ్స్. నేనైతే ఉదయం అంటే ఒక్క నిమిషం వేస్ట్ చేసేది ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళిద్దరిని లేపించి స్నానం చేసి రెడీ చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆలుగడ్డ కట్ చేసిన ఆలుగడ్డను వేసుకుంటున్నాను. వేసుకొని 1 విజిల్ పెట్టుకుంటాను. అది ఆరే లోపల 1 విజిల్ పెట్టుకుంటాను. ఇప్పుడు 1 టంబ్లర్ వాటర్ వేసుకుంటున్నాను. కొంచెం వేసుకుంటున్నాను. కుక్కర్ మూత పెట్టి 1 విజిల్కి పెట్టుకోవాలి. స్టవ్ అంటించుకున్నాను, కుక్కరు పెట్టుకున్నాను. ఇప్పుడు 1 విజిల్కి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఆరిపోయినది. ఇప్పుడు తీసి జార్లో వేసుకుంటున్నాను. ఈ కందికాయలు వచ్చిన సీజన్ వచ్చినప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మాదైతే ఊర్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఊరికి వెళ్ళినప్పుడు తీసుకురావాలి ఫ్రెండ్స్. ఇక్కడ మేమైతే అన్నీ కొని తింటా ఉన్నాం ఫ్రెండ్స్. మాకైతే ఆంధ్రాలో అన్నీ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మా హస్బెండ్ జాబ్ కానీ ఇక్కడ ఉండము.
ఇప్పుడు దీంట్లోనే కొంచెంగా వాటర్ వేసుకుంటున్నాను. ఏమి వేస్ట్ చేయకూడదు ఫ్రెండ్స్. ఎందుకు వేస్ట్ చేయడం? ఇప్పుడు అన్ని రేట్లు ఎక్కువ ఫ్రెండ్స్. ఎందుకు వేస్ట్ చేయడం? వేస్ట్ చేయడం అంటే నాకు ఇష్టం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు వేసుకుని వాటర్ కొంచెం వేసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీకి వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మిక్సీకి వేసుకున్నాను. నైస్గా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను. అప్పుడు కుర్మా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు కుక్కర్ 1 విజిల్ వస్తే దాంట్లో వేసి కలుపుకుంటాను ఫ్రెండ్స్. చూడండి, నేనైతే విజిల్ అంతా తీసుకున్నాను. తీసుకొని కుక్కర్ మూత తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కంది గింజలు పొటాటో 1 విజిల్ పెట్టుకున్నాను, ఉడికింది ఫ్రెండ్స్. ఇప్పుడు మసాలా వేసి కలుపుకుంటాము. మనం ముందుగా మిక్సీకి వేసిన మసాలాని వేసి కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. కొంచెం వాటర్ వేసి కలుపుకుంటున్నాను. వాటర్ వేసుకున్నాను, 1 టైం కలుపుతున్నాను. ఇప్పుడు సాల్ట్ 1 స్పూన్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సాల్ట్ వేసుకుంటాను. ఇలా చేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ కుర్మా. ఒక 10 నిమిషాలు ఇప్పుడు స్లిమ్లో పెట్టుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో స్లిమ్లో పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఇది ఈ సంగటికి రైస్కి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు కావాల్సినంత సాల్ట్ వేసుకుండా సరిపోయింది వదిలండి ఫ్రెండ్స్. నాకైతే సరిపోయింది ఫ్రెండ్స్. కారం కూడా వేసుకోండి ఫ్రెండ్స్. నాకు అన్నీ సరిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఉడికింది ఫ్రెండ్స్. ఇంకా 5 నిమిషాలు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కుర్మాకి తాలింపు చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని తీసి పక్క పెట్టుకొని కడాయి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. కడాయి వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఆయిల్ ఒక 1 స్పూన్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు 1 స్పూన్ చూసుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఆవాలు చిట్టుపట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడు కరివేపాకు తీసుకొని వేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, చిటపట అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ కురుమాల వేసి కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగుంటుంది. మీరు ఒక ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి చూసి నాకు చెప్పండి ఫ్రెండ్స్ ఎలా వస్తే.
పిల్లలకి గోధుమ పిండి దోశ కాల్చుకుంటామని గోధుమ పిండి తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. కావాలంటే కొంచెంగా సోడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా కొంచెం వాటర్ వేసి కలుపుతున్నాను ఫ్రెండ్స్. దాంట్లోనే హాఫ్ స్పూన్ కొంచెంగా చూడండి ఫ్రెండ్స్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు చక్కెర ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. వేసుకొని స్పూన్లో ఒక టైం బాగా కలుపుతున్నాను ఫ్రెండ్స్. కొంచెం వాటర్ వేసి కలుపుతున్నాను ఫ్రెండ్స్. ఇది ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. స్పూన్లనా దానికోవాలా చేతులనా కూడా కలుపుకుంటే బాగా వస్తుంది. చేతిలో కలిపితే బాగా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అంత గట్టిదనం లేకుండా చిక్కదనం లేకుండా దోశ పిండికి ఎలా కలుపుకుంటామో అట్లా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అయితే చేతులనే కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే చూడండి ఫ్రెండ్స్ కలుపుకున్నాను. ఇలా ఉండాలి ఫ్రెండ్స్, దోశ పిండి లాగా ఉండాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక టైం వాటర్ వేసుకుంటున్నాను. అప్పుడే ఆయిల్ వేసుకున్నాను, ఇప్పుడు వాటర్ వేసుకున్నాను. ఇది ఎలా వస్తుందో చూస్తాం రండి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు తిప్పేసుకుంటున్నాను. ఇది మనకు దోశ పిండి లేకుండా ఉన్నప్పుడు యూస్ అవుతుంది ఫ్రెండ్స్ గోధుమ పిండి దోశ.
మరో పక్కన ముద్దకి రైస్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మా హస్బెండ్ అడిగారని. పిల్లలైతే తినేది ఫ్రెండ్స్, మా అమ్మాయి అయితే తినేది ఫ్రెండ్స్ ముద్ద. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఒక పక్క సాంబార్ పెట్టుకున్నాను, మరో పక్క ముద్దకు పెట్టుకున్నాను ఫ్రెండ్స్. పిల్లలకి నీళ్ళు పెట్టాలి ఫ్రెండ్స్ స్నానం చేసాక. ఇప్పుడు రైస్ ఉడికింది ఫ్రెండ్స్. నేనైతే పిండి వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది ఒక 5 నిమిషాలు ఉడకాలి ఫ్రెండ్స్ ముద్దకి. సంగటి కలుపుతున్నాను ఫ్రెండ్స్. అక్కడ గ్యాస్ పైన కావటం లేదని కింద పెట్టి కలుపుతున్నాను ఫ్రెండ్స్. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడు ముద్ద బాగుంటుంది ఫ్రెండ్స్.
ఈ పిల్లలు అంటారే ఫ్రెండ్స్, ఇంత కూడా చెప్పిన మాట వినాలి ఫ్రెండ్స్. లంచ్ బ్యాగ్ వేసుకో పెట్టుకున్నాను ఫ్రెండ్స్ బాక్స్లో అంతా. ఇంకా పిల్లల్ని రెడీ చేయాలి ఫ్రెండ్స్. ఇంకా 5 నిమిషాలు రెడీ చేయాలి ఫ్రెండ్స్.
చాలా బాగుంది. మీరు ఒకసారి చేసుకోండి. బాయ్.
అమ్మాయికి వేసాను ఫ్రెండ్స్. మా అమ్మాయి అయితే ముద్ద తినేది ఫ్రెండ్స్. ముద్ద వేస్తే ఏడుస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, టీవీ చూసుకొని తినేది ఫ్రెండ్స్. స్కూల్ టైం అయితే కూడా ఇలా చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, టైము 8:20 అవుతా ఉంది. ఇంకా ఇప్పుడు టీవీ చూసుకొని తింటారు ఫ్రెండ్స్. ఇంకో 10 నిమిషాలు రెడీ చేయాలి ఫ్రెండ్స్.
పిల్లలు ఇద్దరిని రెడీ చేసుకున్నాను. పిల్లలు స్కూల్కి బయలుదేరుతున్నారు ఫ్రెండ్స్. ఈ కుక్క అయితే మా కూడానే వస్తుంది ఫ్రెండ్స్. మేము ఎక్కడికి వెళ్తే అక్కడ వస్తుంది. పిల్లలకైతే స్కూల్ బస్సు వచ్చా ఫ్రెండ్స్. వాళ్ళేమో స్కూల్కి బయలుదేరుతున్నారు. 8:40కి స్కూల్ బస్సు వస్తుంది ఫ్రెండ్స్. వాళ్ళు స్కూల్కి బయలుదేరారు. కుక్క అయితే నాకు కూడానే వస్తుంది ఫ్రెండ్స్. నేను ఎక్కడికి వెళ్తే అక్కడ వస్తుంది ఫ్రెండ్స్. అక్కడి నుంచి వచ్చి బట్టలు నానబెట్టి బట్టలను ఉతికి ఆరబెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే క్లైమేట్ సరిలేదు ఫ్రెండ్స్, వర్షం పడుతుంది ఫ్రెండ్స్. బట్టలు ఆరుతుందా లేదా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఎంత బట్టలు ఉతికి ఆరబెట్టుకున్నానో. చలి ఎక్కువ ఫ్రెండ్స్. ఈ చలిలో నాకు పాత్రలు కడగదంటే ఇష్టం లేదు ఫ్రెండ్స్. ఈ చలిలో పాత్రలన్నా అన్ని పాత్రలు కడుక్కున్నాను ఫ్రెండ్స్. స్లాబ్లో అదంతా ఉజ్జుకున్నాను. పాత్రలు ఎంత పాత్రలో చూడండి ఫ్రెండ్స్, ఇంత పాత్రలను కడుక్కున్నాను.
ఉదయం నుంచి వర్షం పడుతుందని ఫ్రెండ్స్. నా బట్టలు ఆరుతుందో లేదో తెలియదు ఫ్రెండ్స్. తర్వాత ఇల్లంతా ఉజ్జుకొని రంగోలి వేసుకున్నాను, కడపకి పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. నేనైతే 12 o'clock తిన్నాను ఫ్రెండ్స్. నాకైతే ఒక్క నిమిషం రెస్ట్ లేదు ఫ్రెండ్స్. ఇంకైతే పిల్లలు వస్తారు ఫ్రెండ్స్. ఈరోజు సాటర్డే దాని ఫ్రెండ్స్. వాళ్ళైతే 2:30కే వస్తారు ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళని చూడాలి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.